హాయ్ గాయ్స్, పిల్లలకి స్నాక్స్ రూపంలో మంచిగా హెల్త్కి మంచిగా ఉండాలని ఆ, ఇక్కడ Silar sir, Raju sir and Phani sir fruit salad చేస్తున్నారనమాట. సో డిఫరెంట్ ఫ్రూట్స్ ఇదిగోండి. సో ఇప్పుడైతే దానిమ్మ విత్తనాలు చూసారా, దానిమ్మ అండ్ దాన్ని ఇదేంటిది కమలాలు, ఆ, కమ కమల కమల అది కమల.
ఇదా కమల పుల్ల పుల్లగా ఉంటుంది.
ఇదేమో అట్టికాయ, ఇదిగోండి అట్టికాయ, అరటికాయ, ఇది అరటికాయ ఇదిగోండి.
ఏంకాయ?
సో ఇక్కడ గ్రేప్స్, తెల్ల ద్రాక్షాలు, ఇవి నల్లటి ద్రాక్షాలు. తర్వాత కర్బూజకాయ,
కర్బూజు కర్బూజా ఆరోగ్యానికి మంచిది, వేడి చేయకుండా ఉంటుంది ఈ సీజన్లో,
వేడిని తగ్గి
అవును కర్బూజా.
అందుకని కర్బూజా.
సో అక్కడ వచ్చేసేసి
యాపిల్ యాపిల్
యాపిల్ పండు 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 ఎర్ర పండు యాపిల్ దాని పేరు.
కాదు, తెలుగులో చెప్పు, ఇప్పుడు కానీ తెలుగులో చెప్పింది ఎర్ర పండు అది. ఓకే, ఎర్ర పండు అది. మీకు తెలిస్తే యాపిల్ని తెలుగులో ఏమంటారో మీరు కంపల్సరీ కామెంట్ చేయాలి, అస్సలు మీరు మిస్ అవ్వద్దు.
దానిమ్మకాయలు తెప్పించుకో చాలు. దానిమ్మకాయలు ఏమి తెప్పించుకో,
తర్వాత మనకి పుచ్చకాయ తేవాలి, అది పెండింగ్ ఉంది, పుచ్చకాయ పెండింగ్ ఉంది.
పుచ్చకాయ పెండింగ్ ఉంది, దానిమ్మకాయ పుచ్చకాయ కావాలి.
ప్లస్ ఇంకోటి ఏంటిది, ఆ, బాదం పాలు కాదు కానీ బాదం పాలు తెద్దారా?
ఎవరండి?
ఆ, ఓకే, పుచ్చకాయ పెండింగ్ ఉంది మెయిన్.
బాదం పప్పు, బాదం పప్పు.